ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుపై మాజీ కాపు సంఘ నేత మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభరెడ్డి అయితే ఒక లేఖ రాయడం జరిగింది. అయితే ఈ లేఖలో మెయిన్గా చూసుకుంటే చంద్రబాబు నాయుడిని ఏకవచనంతో పిలుస్తున్నట్లు మెయిన్గా అతన్ని కొన్ని విమర్శలు చెప్తున్నట్లయితే ఇందులో సారాంశం కనబడుతుంది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే ముద్రగడ పద్మనాభరెడ్డి అంటే తను ఏదైతే గతంలో కాపు కాదు రెడ్డి అని పేరు మార్చుకుంటానన్నాడో ఎలక్షన్ సందర్భంలో ఓడిపోతే అది నిజంగా మార్చుకోవడం జరిగింది. అయితే ఈ లేఖలో కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి అని కూడా పేరు పెట్టడం కూడా జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు నెరవేర్చకుండా ప్రజలను ఏమార్చడానికి మెయిన్గా తిరుపతి లడ్డు అనేటట్టు, లేదనంటే వరుసగా ఈ సోషల్ మీడియాకి సంబంధించిన అరెస్ట్లే కానీ, లేదనంటే వరదలే కానీ, ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు తప్పితే ఎక్కడా కూడా సూపర్ 6 హామీలు ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా అమలు జరపడం లేదు. అవన్నీ కూడా అమలు చేయాలంటే కోట్ల రూపాయల నిధులు ఉంటాయని చెప్పి ఆయనకి తెలుసు. కానీ అబద్ధాలు చెప్పి ప్రజల్ని ఏమార్చి ఈరోజు ముఖ్యమంత్రి పదవి ఎక్కిన చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడానికి అసలు చాలా మితిమీరిపోయాడు. అలాంటివి అతనికి మాత్రమే చేతనవుతాయి అనేటట్టు, సొల్లు కబుర్లు చెప్పడానికి చంద్రబాబు నాయుడు ముందుంటాడు అనేటట్టు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే ముద్రగడ పద్మనాభం తన లెటర్లో రాయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా మరి ఇది దాదాపుగా 5 నెలల పాటు కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి చాలా కామ్గా ఉండి సడన్గా ఈ లెటర్ విడుదల చేయడం మీద రాజకీయ అంశాల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఏదో కుట్ర జరుగుతుంది అనేటట్టు కొంతమంది అయితే ఊహించినట్లయితే చెప్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్సే కాకుండా అబద్ధాలకు తను పెట్టిందే పేరు, తాను సొల్లు కబుర్లు ఎక్కువ చెప్తూ ఉంటాడు. సీనియర్ రాజకీయ నాయకుడు అయ్యుండి కూడా ప్రజలను మోసం చేసి ఈ రోజు సూపర్ 6 హామీలు ఏవైతే చెప్పారో అవి ఏవి కూడా అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. అంతేకాకుండా అమాయకులైన సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు ఆ లెటర్లో రాయడం జరిగింది. మరి దీని మీద సీఎం చంద్రబాబు నాయుడు ఏ విధంగా స్పందిస్తారని మనం అయితే చూడాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఇటు ముద్రగడ పద్మనాభరెడ్డి దాదాపుగా 5 నెలల పాటు కూడా ఎటువంటి కామెంట్స్ అయితే చేయలేదు. రీసెంట్గా కూడా తన కూతురు క్రాంతి భారతి ఎవరైతే ఉన్నారో, తన కూతురు ఎవరైతే ఉన్నారో క్రాంతి భారతి గారు, ఆవిడ జనసేనలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి ఎటువంటి వ్యాఖ్యలు అనేవి చేయలేదు. కానీ తాజాగా చూసుకుంటే సడన్ గా చంద్రబాబు నాయుడు మీద వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు తగుననేటట్టు ప్రతి ఒక్కరు కూడా కొంత ఆలోచన అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ముద్రగడ పద్మనాభం చాలా నేరుగా, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు రాజకీయాలు చేస్తున్నాడు, సొల్లు రాజకీయాలు చేస్తున్నాడు, సొల్లు కబుర్లు చెప్పడానికి ముందుంటున్నాడు, డైవర్షన్ పాలిటిక్స్ అనేటట్టు చాలా ఏకవచనంతో విమర్శలు చేయడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు దీని మీద కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎటువంటి సమాధానాలు వస్తాయని మనం అయితే చూడాలి. కానీ ఒక ప్రెస్ నోట్ కింద ముద్రగడ తరపు నుంచి ఒక నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కొంత సోషల్ మీడియాలో అయితే ఈ నోట్ అనేది చాలా విస్తృత స్థాయిలో ప్రచారం జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వం తరపు నుంచి, చంద్రబాబు నాయుడు గారి తరపు నుంచి ఎటువంటి స్పందన వస్తుందని మనం అయితే ఎదురు చూడాలి. ఖచ్చితంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మెయిన్గా స్టీల్ ప్లాంటే కానీ, ప్రత్యేక హోదా కానీ, ఏదైతే సూపర్ 6 హామీలు ఉన్నాయో వీటి మీద మీ బాధ్యతలు, మీ యొక్క పనితనం చూపించండి, అమాయకుల మీద కాదు అనేటట్టు కొన్ని విమర్శలు గుప్పించారు. వాటి మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క సమాధానం ఎలా ఉంటుందని మనం అయితే ఎదురు చూడాలి.